Friends, welcome back to our channel. నేను మీ రాజీ అన్నపూర్ణ. ఈరోజు రెసిపీ వచ్చేసి పువ్వులాంటి ఇడ్లీ రెసిపీ అండి. అయితే మా సొంతూరైన చింతలపూడి తెడ్లం గ్రామంలో ఉన్నామండి. మా చుట్టాలింట్లో ఫంక్షన్ ఉంటే వచ్చామండి. అనుకోకుండా ఇక్కడ లాక్ అయిపోయామండి. ఇక్కడైతే మనకి రెడీమేడ్ ప్యాకెట్స్ దొరకవండి సిటీలో లాగా. మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక లేక వచ్చాం కదండి. ఇక చుట్టాలు ఇరుగు పరుగు ఏంటి ఇంకా లేదా టిఫిను, ఏం టిఫిన్ చేసావు అంటా వస్తారండి. పల్లెటూరుల్లో ఆ పలకరింపులు అవన్నీ మీకు కూడా తెలుసు కదండి, ఎంత ఆప్యాయంగా ఉంటాయో. సిటీలో లాగా ఎవరి కాళ్ళే అన్నట్టు కాకుండా వచ్చి ఏదో ఒక టైంలో ఎవరో ఒకరు పలకరిస్తూనే ఉంటారండి. నైటే మినపప్పు నానబెట్టుకొని శుభ్రంగా కడిగేసుకొని రుబ్బుకొని, అలాగే రవ్వ కూడా నానబెట్టుకొని శుభ్రంగా కడిగేసి పిండిలో వేసి చేత్తో కలిపితేనే పిండి బాగా కలుస్తుందండి. ఇడ్లీ కూడా లూజ్ అవ్వకుండా అలానే టైట్ అవ్వకుండా కరెక్ట్గా వాటర్ పోసుకొని, కనీసం నేను సోడా ఉప్పు కూడా వేయలేదండి, ఓన్లీ సాల్టే వేసాను. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే చాలండి. ఇప్పుడైతే ఇక ఇడ్లీ పాత్రలోని రేకుల్ని తీసుకొని 4 రేకుల్లోకి ఇడ్లీలు మనకు కావాల్సిన విధంగా తక్కువ పిండి పెట్టానండి. ఎక్కువ పెడితే అది ఉడికేటప్పటికి మందమైపోతుంది కదండి. సరిపడాగా పెట్టుకొని ఇడ్లీ పాత్రలో ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని దానిలోనే మొత్తం ఈ ఫ్రేమ్స్ అన్నీ సెట్ చేసి మూత పెట్టేసి ఇంకా పొయ్యి మీద పెట్టేసుకొని సిమ్లో పెట్టుకున్నానండి. ఇది అయ్యేలోపు చట్నీ రెడీ చేసుకోవాలండి. ముందుగా పుట్నాలు, వేరుశనగకాయ గుళ్ళు, అలాగే ఎండుమిర్చిని ఆయిల్ వేసి వేపుకొని మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్న చట్నీలోనికి పోపు రెడీ చేసుకుంటున్నానండి. ముందుగా కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని దానిలో 4 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చి కట్ చేసి వేసుకొని దానిలోనే 2 రెబ్బలు కరివేపాకుని యాడ్ చేసుకొని పోపు దినుసులు కూడా వేసుకొని అన్నిటినీ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ ఫ్రై అయిన ఈ పోపుని ముందుగా రుబ్బి పెట్టుకున్న చట్నీలోను వేసుకొని చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్న విధంగా చట్నీని కలుపుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు చట్నీ చూడడానికి చాలా బాగుంది కదండి. చూడడానికే కాదు టేస్ట్ కూడా అదిరిపోతుందండి. ఎందుకనంటే పల్లీ చట్నీయా మజాకా అండి. ఇప్పుడైతే ఇడ్లీలు రెడీ అయిపోయినాయండి. ఇడ్లీ తీసుకుంటాం. ఇడ్లీ పాత్ర మూత తీసి ఇడ్లీని పట్టుకున్నప్పుడు జిగురుగా పిండి అంటుకోకుండా ఉంటే ఇడ్లీ రెడీ అయిపోయినట్టండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీలు ఎక్కడా విరగకుండా ఎలా స్మూత్గా వస్తున్నాయో చూసారుగా ఫ్రెండ్స్. పువ్వులాగా మెత్తగా ఉన్న ఇడ్లీలని దీనిలోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చట్నీని యాడ్ చేసుకుందాము. నా వాయిస్ ఏంటి యాష్ మారిపోయింది అనుకుంటున్నారండి. 4 రోజుల నుంచి ఇక్కడ మా వాళ్ళతో మాట్లాడుతున్నాను కదండి, అందుకనే నా వాయిస్ ఇలా వస్తుందండి. నాకైతే పల్లీ చట్నీ అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి పల్లీ చట్నీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇడ్లీ చూసారుగా ఫ్రెండ్స్, ఇలా ఇరవగానే ఎలా మెత్తగా అయిపోయిందో స్పాంజీ లాగా.
మరి ఇడ్లీలో కాంబినేషన్గా వేడివేడి టీ ఉండాలి కదండి. చిక్కని ఆవు పాలల్లో తాజ్మహల్ టీ పొడి వేసుకొని చిక్కగా టీ పెట్టుకుంటే ఉంటుంది,
వాహ్ తాజ్ అన్నట్టు ఉంటుందండి.
ఇడ్లీ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.